అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ పేదింటి అమ్మాయి 6వ భాగం. పేదింటి అమ్మాయి 5వ భాగం చివరలో సూర్యకాంతం శారదకు ఫోన్ చేసి కోమలి కుటుంబాన్ని దెబ్బకొట్టడానికి ప్లాన్ వేసిన విషయం మనకి తెలుసు. ఆ రాత్రి తరువాత 2 రోజులు ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంది. సూర్యకాంతం పూర్తిగా మారిపోయినట్టు నటించింది. కోమలిని అమ్మ బంగారం అని పిలవటం, వంటగదిలో సాయం చేయటమూ చూసి రాజేష్, రామారావు చాలా సంతోషించారు. కాని సురేష్ మాత్రం తన తల్లిలో వచ్చిన ఈ ఆకస్మిక మార్పుని నమ్మలేక ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. మూడో రోజు ఉదయం హాల్లో అందరూ కూర్చుని ఉండగా సూర్యకాంతం ఒక కొత్త ప్రతిపాదన తెచ్చింది.
ఏమండి, కోమలి మన ఇంటికొచ్చి నెల రోజులు దాటింది. పాపం అప్పటి నుండి పుట్టింటి మొహం చూడలేదు. దానికి వాళ్ళ నాన్నగారు గుర్తుకు రావడం లేదంటారా?
అప్పుడే వంటగదిలో నుంచి వచ్చి ఆనందంతో కోమలి,
అత్తయ్య గారు, నిజంగానేనా? అవునమ్మా, నాకు కూడా మనసుంటదిగా. నా కొడుకులతో గొడవ పడ్డాక నాకు చాలా విషయాలు అర్థమయ్యాయి. పేదరికం తప్పు కాదు, బంధాల ముఖ్యం. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నా. ఈ ఆదివారం మీ నాన్నగారిని మన ఇంటికి భోజనానికి పిలుద్దాం. వియంకులోళ్ళకి మర్యాద చేసినట్టుంటది, నీ కాలం చూసినట్టుంటది. ఏమంటావు రాజేషు?
అబ్బా అమ్మా, నువ్వు సూపర్. నువ్విలా మాట్లాడతావని నేను అస్సలు ఊహించలేదు. కోమలి మొన్నే వాళ్ళ నాన్న గురించి అడిగింది. చాలా మంచి పని చేశావు. మంచి ఆలోచన కాంతం. ఎప్పటికైనా నీలో ఈ మార్పు వచ్చినందుకు సంతోషం. వాళ్ళని పిలిచి గౌరవించటం మన బాధ్యత. అమ్మా, నిజంగానే పిలుస్తున్నావా లేక ఇంకేమైనా ప్లాన్ ఉందా? మొన్నటిదాకా వాళ్ళంటే అసహించుకున్నావుగా. ఆ మాటకి నొచ్చుకుంటున్నట్టు నటిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ సూర్యకాంతం,
చూడు సురేషు, నువ్వింకా నన్ను అనుమానిస్తానే ఉన్నావు. నేను మారానని నిరూపించుకోవడానికి ఎందుకంటే ఏం చెయ్యాలరా? నా కొడుకులు నాకు దూరం అవుతుంటే ఏ తల్లి భరించగలదు? అందుకే మారాను. సరే, నీ ఇష్టం. కోమలి, మీ నాన్నగారికి ఫోన్ చేసి ఈ ఆదివారం రమ్మని చెప్పు. Thanks అత్తయ్య గారు, మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి. ఇప్పుడే ఫోన్ చేస్తాను.
కోమలి పరుగున వెళ్లి ఫోన్ చేసుకుంది. సూర్యకాంతం పెదవుల మీద చిరునవ్వుంది, కానీ కళ్ళల్లో మాత్రం విషం నిండి ఉంది. ఆదివారం వచ్చింది. కోమలి తండ్రి నారాయణ గారు చేతిలో ఒక చిన్న సంచి పట్టుకొని భయపడుతూనే కొంచెం సంకోచిస్తూనే గేటు లోపలికి అడుగుపెట్టారు. ఆయన బట్టలు పాతవి, కాని ఉతికినవి. ముఖంలో పేదరికం. కోమలి తల్లికి ఆరోగ్యం బాగోలేకపోవటం వల్ల ఆమె రాలేదు.
నాన్నా
అని పరుగున వెళ్ళి తండ్రిని కౌగిలించుకుంది కోమలి. అమ్మా కోమలి, బావున్నావా తల్లి? ఎంత కలగా ఉన్నావు. ఈ ఇల్లు ఈ వైభవం చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి అమ్మా. రండి మామగారు, లోపలికి రండి. బావున్నారా? బావున్నాను బాబుగారు, మీ దయ వల్ల అంతా క్షేమమే. ఇక అప్పుడే సూర్యకాంతం గొప్పలు పోతూ పట్టుచీర రెపరెపలాడిస్తూ అక్కడికొచ్చింది.
రండి అన్నయ్య గారు రండి. మీ అమ్మాయి మా ఇంట్లో మహారాణిలాగుంది, చూశారుగా.
నమస్కారం అమ్మగారు. నా బిడ్డ అదృష్టం తల్లి, మీలాంటి పెద్దోళ్ళ ఇంట్లో కోడలుగా రావటం. మీ దయ వల్ల మా కోమలి సంతోషంగా ఉంది.
దయకేంలేండి, కూర్చోండి. కోమలి, మీ నాన్నగారికి కాఫీ తీసుకురా. రాజేషు, నువ్వు ఆయనతో మాట్లాడుతూ ఉండు, నేను వంటగదిలో పని చేసుకుంటాను.
సూర్యకాంతం వంటగదిలోకి వెళ్ళింది. కాసేపటికి కోమలి కాఫీ తీసుకుని హాల్లోకొచ్చింది. అప్పుడే ప్లాన్ ప్రకారం పక్కింటి శారద అక్కడికి హడావిడిగా వచ్చింది.
ఏమే సూర్యకాంతం, బియ్యంకులు వచ్చారటగా? ఓహో, ఈయనేనా
అని నారాయణని పైనుంచి కిందకి వెటకారంగా చూస్తుంది.
ఏమన్నయ్య గారు, చేతిలో సంచి బరువుగా ఉంది. కూతురికి అవే నగలు తెచ్చారా ఏమిటి? పట్టణంలో భూములు ఏమైనా రాసిచ్చారా?
ఆ మాటకి నారాయణ సిగ్గుపడుతూ తలదించుకొని, లేదమ్మా, మేము పేదవాళ్ళం, నగలెక్కడివి? మా పొలంలో పండిన గుమ్మడికాయలు కోమలికిష్టమని మా ఆవిడ చేసిన అరిసెలు తెచ్చానమ్మా.
గుమ్మడికాయలా, అరిసెలా? అబ్బో, సూర్యకాంతం గారింట్లో లేనివి ఉన్నాయని మీరు మోసుకొచ్చారు. సరేలేండి, పేదవాని కానుక అలాగే ఉంటది. శారదా గారు, మా నాన్నగారు ప్రేమతో తెచ్చారు, నాకు అవే 10,000 విలువ.
ఆ మాటకి వంటగదిలో నుంచి వచ్చి శారదను వారించినట్టు నటిస్తూ,
శారద, ఎందుకు అలాగంటావు? ఎవరి స్తోమత ఆళ్ళదే. కూర్చోండి అన్నయ్య గారు, భోజనం తయారైంది, అందరూ రండి.
అందరూ భోజనానికి కూర్చున్నారు. పంచభక్ష పరమాన్నాలతో భోజనం. నారాయణ ఆ ఆదరణ చూసి పొంగిపోయాడు. భోజనం అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. సూర్యకాంతం నారాయణని పక్కకు పిలిచింది.
అన్నయ్య గారు, ఒకసారి ఇలా నా గదిలోకి వస్తారా? మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండి అమ్మగారు.
ఏం చెప్పను అన్నయ్య గారు, కామ్లీ నా కూతురు లాంటిది. కానీ బయట జనం ఏవేవో అనుకుంటున్నారు. మీరు పెళ్లికి చేసిన అప్పులు ఇంకా తీరలేదంటగా. ఆ వడ్డీ వ్యాపారి రంగడం నిన్న బజార్లో నన్ను ఆపి గొడవ చేశాడు. మీ వియ్యంకుడు అప్పెగ్గొట్టాడని నా పరువు తీశాడు.
రంగడు అడిగింది నిజమే. అమ్మాయి పెళ్లి కోసమే అప్పు చేశాను.
కానీ వడ్డీ కడుతున్నానమ్మా. మిమ్మల్ని అడిగాడా? ఎంత అపచారం!
అడిగాడు అన్నయ్య గారు, నా పరువు పోతుంది. కోమలికి తెలిస్తే బాధపడుతుంది, రాజేష్కి తెలిస్తే మీ మీద కోపం వచ్చింది. అందుకే ఇదిగోండి
అని బీరువాలో నుంచి ఒక డబ్బు కట్ట తీసి ఆయన చేతిలో పెట్టింది.
ఇందులో 50,000 ఉన్నాయి. ఇది తీసుకుని అప్పు తీర్చేయండి. ఎవరికి, ముఖ్యంగా రాజేష్కి కోమలి వాళ్ళకి చెప్పబాకండి. చెప్తే వాళ్ళ ఆత్మ గౌరవం దెబ్బతింటది.
అమ్మగారు, మీరు దేవత. నేను ఈ రుణం ఎట్టా తీర్చుకోగలను? వచ్చే పంట రాగానే మీ డబ్బు మీకు ఇచ్చేస్తానమ్మా.
అవన్నీ తర్వాతలేండి. ముందు ఈ డబ్బు ఎవరికంటా పడకుండా ఆ గుమ్మడికాయల సంచిలో అడుగుని దాచుకోండి. జాగ్రత్తగా వెళ్ళండి.
చిత్తం అమ్మగారు. నారాయణ ఆనందంతో ఆ డబ్బుని తన సంచిలో అడుగున గుమ్మడికాయల కింద దాచుకున్నాడు. ఆయనకు తెలీదు తాను ఒక పెద్ద ఉచ్చులో పడ్డట్టు. ఇక సాయంత్రం అయింది. నారాయణ వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. రాజేష్, సురేష్, కోమలి ఆయన్ను సాగనంపటానికి గుమ్మం వరకు వచ్చారు. వస్తానమ్మా కోమలి. రాజేష్ బాబు, సురేష్ బాబు, చాలా సంతోషం. ఈరోజు కడుపు నిండా భోజనం పెట్టారు. అంతకంటే ఎక్కువగా మనసు నిండా ఆదరణ చూపించారు. అమ్మగారు, మీ మేలెప్పటికీ మరోనమ్మా. వస్తాను. సూర్యకాంతం వైపు చూసి దండం పెడుతూ చెప్పాడు నారాయణ.
ఆగండి అన్నయ్య గారు.
సూర్యకాంతం గొంతులో మార్పు చూసి అందరూ ఉలిక్కిపడ్డారు. ఆమె ముఖంలో ఇందాకటి శాంతం పోయింది. ఇప్పుడు రౌద్రం కనిపించింది. ఏమైందమ్మా, ఎందుకరిచావు
ఏమైందా? నా బీరువాలో ఉంచిన 50,000 రూపాయల కట్ట కనిపించట్లేదు. ఏంటత్తయ్య, సరిగ్గా చూడండి, అక్కడే ఉండుంటుంది. పొద్దున్నే కదా మీరు బీరువా సర్దారు. నేను ఇప్పుడే చూశాను కోమలి, మధ్యాహ్నం వరకు అక్కడే ఉంది. ఇప్పుడే నేను బట్టలు మార్చుకోవడానికి వెళ్ళినప్పుడు చూస్తే లేదు. ఈ ఇంట్లోకి కొత్తగా వచ్చింది ఎవరో. ఎవరు నా గదిలోకి వచ్చారు?
అంటూ నారాయణ వైపు సూటిగా చూసింది. అమ్మా, నువ్వెవరిని అనుమానిస్తున్నావు? అమ్మగారు, నేను, మీరు.
మీరు నా గదిలోకి వచ్చారుగా అన్నయ్య గారు. నేను బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మీరు అక్కడే ఉన్నారుగా. నేను లేనప్పుడు బీరువా కూడా తీశారుగా.
ఆ మాటకి కోమలి అడ్డుపడుతూ,
అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు? మా నాన్నగారు దొంగతనం చేస్తారా? ప్రాణం పోయినా ఆయన గడ్డి పోచి కూడా ముట్టుకోరు. దయచేసి అన్ని అవమానించకండి. నీతో చెప్పబా కోమలి, డబ్బు ఎవరినైనా మారిసేద్ది. మీ నాన్నగారికి అప్పులున్నాయని ఆ రంగడు గొడవ చేస్తున్నాడని నాకు తెలుసు. ఆ అప్పుల కోసం నా డబ్బు కొట్టేసుంటాడు. రాజేశు, ఆ సంచిని లాక్కోరా.
అమ్మా వద్దు, మామయ్య గారు అలా చేస్తారని నేను అనుకోను, అది తప్పు.
నా కొడుకు అయితే నా మాట నమ్ముతావు, లేదా ఈ దొంగ నమ్ముతావు. నా డబ్బు పోయిందని నేను లబోదిబోమంటా ఉంటే నువ్వు పరాయాడికి వత్తాసి పలుకుతావా? సురేషు, నువ్వైనా చూడరా ఆ సంచిలో ఏముందో.
అమ్మా, ఇది పద్ధతి కాదు. మామయ్య గారిని చెక్ చేయటం బాగోదు.
మీరెవరో చూడకపోతే నేనే చూస్తా. నా ఇంట్లో దొంగతనం జరిగితే నేను ఊరుకోను
అని సూర్యకాంతం కోపంగా వెళ్ళి నారాయణ చేతిలోని సంచిని లాక్కుంది. అందరి ముందే నేల మీద బోర్లించింది. సంచిలో గుమ్మడికాయలు, ఒక ఖాళీ టిఫిన్ బాక్సు దొర్లుకుంటూ కింద పడ్డాయి. వాటితో పాటే అందరూ చూస్తూ ఉండగా ఆ 50,000 రూపాయల నోట్ల కట్ట బయటపడి రాజేష్ కాళ్ల దగ్గర పడింది. కోమలి షాక్ అయింది. నోట మాట రాలేదు.
నాన్నా!
రాజేష్ నిశ్చేష్టుడై ఆ డబ్బు వైపు, మామగారి వైపు చూస్తూ, మామగారు, ఇది నిజమేనా?
చూశారా నాన్న కూతుల నిజాయితీ. పేదింటాళ్ళం నిజాయితీ పరులు అని నీతులు చెబుతారు నీతులు. తీరా చూస్తే అల్లుడింటికొచ్చి దొంగతనాలు చేస్తారా? భోజనం పెట్టి ఆదరించినందుకు నాకు మంచి బహుమతి ఇచ్చారు. ఛీ, ఎంత నీచం!
ఆ మాటలకి నారాయణ ఏడుస్తూ రాజేష్ కాళ్ల మీద పడబోయి, లేదమ్మా, లేదు లేదు బాబు రాజేషు, నేను దొంగతనం చేయలేదు. మీ అమ్మగారే స్వయంగా నాకు ఇచ్చారు. గదిలోకి పిలిచి అప్పులు తీర్చుకోండి, ఎవరికీ చెప్పకండి నా చేతిలో పెట్టారు. ఇప్పుడు నన్ను దొంగ అంటున్నారు, నమ్మండి బాబు.
ఎవరినో నేనిచ్చానా? నీకు నేనెందుకు ఇస్తానయ్యా? దొంగతనం చేసి దొరికిపోయాక నా మీద నిందేస్తావా? అప్పులు బాధుంటే అడగాలి గాని ఇట దొంగతనం చేస్తారా? కోవలే, వింటున్నావా మీ నాన్న ఎంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారో? నాన్న, నిజం చెప్పండి, అత్తయ్యగారు ఇచ్చారా లేక?
కోమలి, నన్ను అనుమానిస్తున్నావా తల్లి? నా పెంపకం మీద నీకు నమ్మకం లేదా? అమ్మగారే గదిలోకి పిలిచిచ్చారు, దేవుడి మీద ప్రమాణం.
రాజేషు చూడు, ఇంకా బొకా ఎత్తన్నాడు. ఈయన దొంగే కదరా, అబద్ధాలు కోరు కూడా. ఇట్టాంటి వాళ్ళ రక్తమే ఆ కోమలిలో కూడా ప్రవహిస్తా ఉంటుంది. అందుకే అది కూడా ఆ రోజు ట్రే పడేసి అబద్ధం చెప్పింది. వంశం అట్టాంటిది. పాముకు పాలు పోసి పెంచావురా ఇన్ని రోజులు. నా మంచితనమే నాకు చేడు తెచ్చింది.
ఆ మాటకి రాజేష్ కోపంతో ఊగిపోతాడు. ఛీ మామగారు, మిమ్మల్ని చూసి గౌరవించాను, మీ పేదరికాన్ని చూసి జాలిపడ్డాను. కానీ ఇంత నీచమైన పని చేస్తారా? నా తల్లి మీదే నింద వేస్తారా? అమ్మ తన నగలిచ్చినా కాదనే రకం, అలాంటిది మీకు దొంగచాటుగా డబ్బిస్తుందా? కోమలి, ఇన్నాళ్ళు పేదరికం అంటే నిజాయితీ అనుకున్నాను, కానీ అది దొంగబుద్దని ఈరోజు తెలిసింది.
రాజేష్ గారు, మా నాన్న లాంటి వారు కాదు, ఆయన అనకండి.
ఆపవే, కళ్ళ ముందు సాక్ష్యం కనిపిస్తుంటే ఇంకా వెనకేసుకొస్తావా? నీకు సిగ్గుగా లేదు? సురేష్, ఈ డబ్బు తీసుకుని ఈయన బయటికి గెంటే, ఇంకోసారి ఈ గడప తొక్కనివ్వద్దు. సురేష్ ఆ డబ్బు తీసుకుని నారాయణ గారికిచ్చి దీనంగా, పెద్దవారు వెళ్ళిపోండి, ఇక్కడ మీకు స్థానం లేదు.
నేను దొంగని కాదు బాబు, నేను దొంగని కాదు. నా బిడ్డ బతుకు అన్యాయం చేయబాకండి. నారాయణ అవమానంతో తలదించుకొని ఏడుస్తూ వెళ్ళిపోయాడు. సూర్యకాంతం గెలిచింది. రాజేష్ మనసులో కోమలి కుటుంబం మీద అసహ్యం కలిగింది. కోమలి ఒంటరిగా నిస్సహాయంగా నిలబడిపోయింది. సురేష్ మాత్రం ఆలోచిస్తున్నాడు. అమ్మెందుకు గదిలోకి పిలిచింది? డబ్బెందుకిచ్చింది? ఇది ఖచ్చితంగా అమ్మాడి నాటకమే, కానీ సాక్ష్యం లేదు.
చూసావారా, మనం ఎంత మంచి చేసినా పేదవాళ్ల బుద్ధి మారదు. ఇట్టంటాళ్ళని నమ్మి మనం మోసపోయాం. కోమలి, ఎక్కనైనా నీ నాటకలాపు. మీ నాన్న చేసిన పనికి నువ్వు సిగ్గుపడాలి.
కోమలి కన్నీళ్లు తుడుచుకొని గట్టిగా,
మా నాన్న దొంగ కదత్తయ్య. మీరాడిన ఈ నాటకం ఈరోజు గెలుచుండొచ్చు, కానీ ఏదో ఒకరోజు నిజం బయటపడుతుంది. అప్పుడు తలెత్తుకోలేనిది నేను కాదు, మీరు. నోర్మే, ఇంకా మాట్లాడుతున్నావా? రాజేషు చూడు దాన్ని, ఇంకా పొగరు తగ్గలేదు. తండ్రి దొంగతనం చేసిన వెనకేసుకొస్తుందిరా.
కోమలి, లోపలికి వెళ్ళు. ఇంకొక మాట మాట్లాడితే బావుండదు. ఈ రోజు నుండి నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు. నీ కుటుంబం నీచమైంది. కోమలి మౌనంగా లోపలికి వెళ్ళింది. కాని ఈసారి ఆమె ఓడిపోలేదు. ఆమెకు అర్థమైంది, ఇది కేవలం అత్తగారి కోపం కాదు, ఒక పక్కా పథకం. తన కుటుంబాన్ని, తనని రాజేష్ నుంచి దూరం చేయటానికి తాను వేసిన స్కెచ్. తన తండ్రి కన్నీళ్లకు కారణమైన అత్తగారికి గుణపాఠం చెప్పాలని కోమలి తన మనసులో శపథం చేసుకుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.